గనుల అన్వేషణలో ప్రైవేటు రంగానికి భాగస్వామ్యం, మైనింగ్ లో కొత్త పాలసీ తెచ్చామన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణ రైజింగ్ ను ఎవరూ ఆపలేరు, ఏడాదిలోనే రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తాయన్న సీఎం రేవంత్. ఏపీలో కొనసాగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికలు, మధ్యాహ్నం 12 గంటల వరకు 26% పోలింగ్. ఓబులవారిపల్లె పిఎస్లోనే పోసానికి వైద్య పరీక్షలు, కాసేపట్లో కోర్టులో హాజరుపరచనున్న పోలీసులు. పోసాని అరెస్టును ఖండించిన జగన్, కృష్ణమురళి కుటుంబానికి అండగా ఉంటామన్న మాజీ సీఎం. పాలనా వైఫల్యం వల్లే కార్మికులు ప్రమాదంలో చిక్కుకున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్పై రేవంత్ వ్యాఖ్యలకు కేటీఆర్ కౌంటర్. తెలంగాణలో అన్నదాతకు తప్పని యూరియా కష్టాలు, కోరుట్ల వ్యవసాయ కేంద్రం వద్ద రైతుల పడిగాపులు. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు అమర్చిన బాంబులు లభ్యం, 5 కిలోల ఐఈడీని నిర్వీర్యం చేసిన జవాన్లు. జాతీయ సంస్కృతిని నాశనం చేసేందుకే భాషలపై దాడి, హిందీ వల్ల 25 భాషలు నాశనమయ్యాయన్న స్టాలిన్. కుంభమేళా దేశ ఐక్యతను చాటింది, ఎవరికైనా అసౌకర్యం కలిగితే క్షమించాలన్న ప్రధాని మోదీ. ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో స్వచ్ఛ అభియాన్, నదీ తీరంలో చెత్త క్లీన్ చేసిన సీఎం యోగి ఆదిత్యనాథ్. నాటో సభ్యత్వాన్ని యుక్రెయిన్ ఇక మర్చిపోవాల్సిందే, రష్యాతో మంచి డీల్ కుదురుస్తామన్న ట్రంప్.